అంతా ఆంధ్రప్రదేశ్ లో ఎందుకు ఎఫర్ట్ పెట్టలేదు ఆంధ్రప్రదేశ్ కూడా ఆయన ఆంధ్రప్రదేశ్ కూడా ఏడు సంవత్సరాలు సీఎం గా ఉన్నట్టే ఉమ్మడి రాష్ట్ర రాష్ట్రానికి హైదరాబాద్ కు ఏళ్ళ ఆయన తొమ్మిది వేలు ముఖ్యమంత్రిగా ఉన్నారు అంటే ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కదా ఇప్పుడు సెవెన్ ఇయర్స్ లో అమరావతిలో హైదరాబాద్ లో టెన్ పర్సెంట్ అన్న బిల్డ్ చేసి ఉండాలి కదా లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మొత్తంలో ఎక్కడో చోట ఒక ఫైవ్ పర్సెంట్ బిల్డ్ చేసి ఉండాలి కదా ఆయన పర్సెప్షన్ ఏంటంటేనండి చాలా పెద్ద బిల్డింగులు వచ్చేసేస్తే అభివృద్ధి వచ్చేసినట్టే అనుకోవాలనేది ఆయన భావన బిల్డింగ్స్ తోట తో అభివృద్ధి ఎట్లా అండి కాస్త నాకు అర్థం కాదు అమరావతి ప్రాంతంలో ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వైబిలిటీ ఉందా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తే మొత్తం అభివృద్ధి చెందుతుంది హైదరాబాద్ కూడా ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత అభివృద్ధి జరిగింది అని నారాయణ మాట్లాడుతున్నారు మంత్రి చాలా పర్ఫార్టెంట్ యాక్చువల్ గా బెజార్ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ ఏదైతే ఉందో అది సుమారుగా ఒక పాతి ముప్పై కిలోమీటర్లు అట్లాగే అమరావతి నుంచి కూడా వెస్టర్న్ బైపాస్ లోంచి రోడ్డు నేషనల్ హైవే ఉంది సరే అది పూర్తి అయిపోతే హాఫ్ అన్ అవర్ లో వెళ్ళిపోతారు గన్నవరం ఎయిర్పోర్ట్ ని ఆల్రెడీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయ్యింది అది ఇతర దేశాలకు విమానాలు వెళ్తున్నాయి మరి ఎందుకు మరి ఇంకా మళ్ళీ అమరావతిలో ఎయిర్ రెండు ఎయిర్పోర్ట్లు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గన్నవరం ఒకటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అమరావతి ఒకటి ఉంటుంది ఆయన ఒక మానియా అండి ఆయన దృష్టి అదే అభివృద్ధి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పెడతావే అనుకోండి చాలా డబ్బు ఖర్చు పెట్టి ఎంతమంది వస్తారండి అదే అమరావతి ప్రాంతంలో పోవాలి అక్కడికి వైజాగ్ అంతా భోగాపురం నుంచి పోతారు తిరుపతి కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చెన్నై దగ్గర వెళ్తారు గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ బెల్ట్ అంతా మీకు హైదరాబాద్ ఈజీ కదా అమరావతిలో అమరావతిలో నివాసం ఉండేవాళ్ళ అమరావతి రింగ్ రోడ్ లోపల ఉండే వాళ్ళ వరకైనా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కోణంలో ఆలోచించి అర్థమవుతుంది కదా మామూలు బయట నుంచి చూస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది ప్రభుత్వానికి ప్రభుత్వం ఇంకేమైనా నేను అడుగుతున్నా ఎందుకు అడుగుతున్నా అంటే ఇంకేమైనా అవసరం ఉందా ఇంకేమైనా ఉంటుందా కట్టిన కాంట్రాక్టర్ లాభం జరుగుతుంది కొంతమంది వ్యక్తులకి లాభం జరుగుతుంది కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళకి లాభం జరుగుతుంది బట్ భూములు ఇచ్చిన వాళ్ళకి ఏం జరుగుతుంది రాష్ట్ర ప్రజలకు శాశ్వతంగా నష్టం జరుగుతుంది ఇప్పుడు జరిగేది అదేగా ఇప్పుడు అభివృద్ధి పేరుతో వేలకు వేల ఎకరాల భూములు తీసుకుంటున్నారు కదండి పేదవాళ్ళకి ఎప్పుడు నుంచో వాళ్ళు బంజీరు భూములు సాగు చేసుకున్న వాళ్ళు హరిజనులు గిరిజనులు బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళందరు భూములు అడ్డగోలుగా లాక్కుంటున్నారుగా